RV9 Telugu news.
కార్యకర్తలే కంచుకోటలు, కాంగ్రెస్ గెలుపుకు వారధులు, సారథులిప్పుడు నిమిత్తమాత్రులే. 10 ఏళ్లు ప్రాణాలు పణంగా పెట్టి నిలబడింది శ్రేణులే. తెలంగాణ ఇచ్చిన అధికారం కోసం కష్టపడ్డారు. అవకాశవాదులతో రాజకీయాలొద్దు. ద్వారాలు తెరిస్తే వచ్చేది వాళ్లే, పచ్చగున్న చోటు వెతుక్కునేది వాళ్లే. స్వార్థపరులతో స్నేహాలు వద్దు. నాయకులతో పార్టీలు బలపడవు. శ్రేణులు బలంగా ఉన్నప్పుడే పార్టీలకు గెలుపు. నాయకులు తప్పులే పార్టీలకు శాపాలు. కష్టకాలంలో నిలబడేది శ్రేణులే. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా పార్టీని కాపాడేది కార్యకర్తలే. వచ్చిపోయేవారు తమ పనులు చక్కదిద్దుకునేవాళ్లే. నాయకులే బలవంతులైతే ఓటమి ఉండదు. జనం పలుకుబడి ఒక్కటే గెలుపుకు మార్గం కాదు. 10 ఏళ్ల తర్వాత అధికారం తెచ్చింది శ్రేణులే. ప్రచార కీలక భాగస్వామ్యం వారిదే. నాయకులెక్కడైనా నిమిత్త మాత్రులే. ఇంటికొచ్చిన వాళ్లంతా ఇష్టులు కాదు, గడప తొక్కిన వాళ్లంతా బంధువులు కాదు. రాజకీయాలలో శాశ్వత మిత్రులు లేరు, శాశ్వత శత్రువులు లేరు. కానీ కార్యకర్తలు మాత్రమే హితులు. పార్టీకి వారే పట్టుగొమ్మలు, వాళ్లే బంధువులు, వాళ్లే కంచుకోటలు. వచ్చేవాడెప్పుడు అవకాశవాదే, ఎప్పుడు వెళ్ళిపోదామా అని దారి వెతుక్కునేవాడే. అందుకే గేట్లు తెరిస్తే వస్తున్నవారు ఎవరు, చేర్చుకోవాల్సిన వారు ఎవరు అన్నది కూడా కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి. దానికి తోడు గర్వాపసి అంటే కాంగ్రెస్లో అన్యాయం జరిగి న్యాయం జరగదని వెళ్లిన వారిని రమ్మని హక్కున చేర్చుకోండి. కానీ కాంగ్రెస్లో పదవులు అనుభవించి ఆధిపత్యం చెలాయించి గత 10 ఏళ్లుగా పార్టీకి దూరం జరిగిన వాళ్లతో ఒరిగేదేమీ ఉండదు. కుటుంబంలో తగాదాలున్నంత మాత్రాన బంధాలు చెదిరిపోవు. కాకపోతే కొంతకాలం కలతలు ఉంటాయి. కానీ మొత్తానికే తెగదెంపులు చేసుకుని వెళ్లిన వారిని రమ్మని పిలిస్తే వచ్చేవారు చుట్టపు చూపుగాళ్లే. అందువల్ల గేట్లు ఎత్తే ముందు కాంగ్రెస్ పార్టీ నాయకుల అభిప్రాయాలు తీసుకోండి, వారి సూచనలు పరిగణలోనికి తీసుకోండి. ఏ నియోజకవర్గ స్థాయి నాయకుడు వచ్చినా సంబంధిత ప్రాంత శ్రేణులతో పార్టీ ఆలోచనలు పంచుకోండి. లేకుంటే 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో కూడా జెండా మోసిన శ్రేణుల్లో నిస్తేజం నింపకండి. పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళెవరూ తమ అనుచరుల కోసం పనిచేస్తారే గాని అసలు కాంగ్రెస్ శ్రేణుల మేలు కోరరు. ఎందుకంటే అసలైన శ్రేణులు ఏ నాయకుడికి అణిగిమణిగి ఉండరు. వారిలో ఆత్మాభిమానం ఉంటుంది, పార్టీపై పట్టు ఉంటుంది, నాయకులతో సాన్నిహిత్యం ఉంటుంది. అది కొత్తగా వచ్చిన వారికి నచ్చదు. వారి ముందు కార్యకర్తలు మాట్లాడితే సహించరు. వారి సూచనలు ఏ విషయంలోనూ కొత్తగా వచ్చిన వారు పరిగణలోనికి తీసుకోరు. తీసుకున్నట్లు నటించినా వారికి విలువ ఇవ్వరు. ఇది ఎప్పటికైనా కాంగ్రెస్కు మంచిది. 10 ఏళ్ల తర్వాత ప్రజలు మార్పు కోరుకున్నారు. అందుకు పార్టీ శ్రేణులు ఎంతో కష్టపడ్డారు. ఇల్లిల్లు తిరిగి ప్రచారం చేశారు. ఎన్నికల వేళ ఆకలికి కూడా ఓర్చుకున్నారు. తమ నాయకులు గెలవాలని కోరుకున్నారు. వారి కోసం త్యాగాలు చేశారు. గెలిచిన నియోజకవర్గాలలో వారికి గుర్తింపు ఉంటుంది. కానీ ఓడిపోయిన నియోజకవర్గాలలో వలస నాయకులు వస్తే అసలైన నాయకులను దూరం పెడతారు. వారి మనోభావాలు దెబ్బతీస్తారు. చివరికి అసలైన కార్యకర్తలనే టార్గెట్ చేస్తారు. ఇక గర్వాపసి నాయకుల మూలంగా ఈ 10 ఏళ్లలో తయారైన నాయకులకు గౌరవం ఉండదు. గతంలో ఆ నేత పార్టీ మారినప్పుడు వారి వెంట వెళ్లని నేతలను ఇప్పుడు వేధింపులకు గురి చేస్తారు. ప్రతి సమస్య పార్టీ దాకా రాకపోవచ్చు. జిల్లా స్థాయిలో కార్యకర్తలకు న్యాయం జరగకపోవచ్చు. కొత్తగా వచ్చిన వారి ఆధిపత్యం ముందు కార్యకర్తలు తలదించుకోవాల్సి రావచ్చు. ఇలా అనేక సమస్యలు పార్టీకి ఉరితాళ్లుగా మారతాయి. తెలంగాణ వచ్చిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి 10 ఏళ్లుగా వ్యతిరేక పోరాటం చేసిన వాళ్లే నిజమైన కాంగ్రెస్ పార్టీ సైనికులు.
అలాంటి వారిని ప్రోత్సహించండి. గత శాసనసభ ఎన్నికల్లో ఎలాగైనా పార్టీ గెలిచి తీరాలన్న కసితో పార్టీలో ఎవరికి టికెట్లు ఇచ్చినా కార్యకర్తలు సర్దుకుపోయారు. పార్టీ గెలుపుకు సహకరించారు. ప్రచార రథాన్ని, ప్రచార బాధ్యతలను భుజానికెత్తుకున్నారు. పార్టీని గెలిపించారు. ఇప్పుడు ఓడిపోయిన వారిని నియోజకవర్గాలలో కొత్త వారిని తెచ్చి కార్యకర్తలను నెత్తి మీద పెడితే వాళ్ళు అణిచివేయబడతారు, వెలివేయబడతారు, మనోవేదనకు గురవుతారు. కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందేమో, కానీ అందులోనూ బీఆర్ఎస్ వర్గం ప్రత్యేకంగా తయారవుతుంది. వారి గ్రూపుకు కొంతకాలమైతే ఎవరైనా తలొగ్గాల్సి వస్తుంది. అంతేకాకుండా 10 ఏళ్ల కాలంలో ఏ నాయకులతో పోరాటం చేశారో వాళ్లే తమ నాయకులు కావడం ఏ కార్యకర్త జీర్ణించుకోలేరు. ఏ నాయకులైతే కార్యకర్తలను జైలుపాలు చేశారో ఆ నాయకుల కింద పనిచేయాలంటే కాంగ్రెస్ శ్రేణులు ముందుకు రాకపోవచ్చు. ఏ నాయకులైతే కాంగ్రెస్ కార్యకర్తలను చిత్రహింసలకు గురి చేశారో వాళ్ల ముందు మళ్లీ పార్టీలో చేతులు కట్టుకొని నిలబడాలంటే ఇష్టపడకపోవచ్చు. దాంతో కరుడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పక్కచూపులు చూడొచ్చు. పార్టీని వీడి ఇతర పార్టీలలో నాయకులు కావచ్చు. అప్పుడు అదే నియోజకవర్గంలో కొత్త తలనొప్పి రావచ్చు. అయినా కరుడుగట్టిన కార్యకర్తలను వదులుకునే ప్రయత్నం కాంగ్రెస్ ఎప్పటికీ చేయదు. 10 ఏళ్ల పాటు ఎలాంటి లాభాపేక్ష లేకుండా పనిచేశారు. అనేక త్యాగాలు చేశారు. వారిని ముందు పరిగణలోనికి తీసుకోండి. వారికి మేలు చేసే కార్యక్రమాలు చేయండి. వారికి ప్రభుత్వం తరపున అందే ప్రోత్సాహకాలు అందించండి. పదవులు కట్టబెట్టండి. పార్టీ పదవులను ప్రకటించండి. పార్టీలో ఎక్కడికక్కడ యంత్రాంగాలకు పెద్దపీట వేయండి. పార్టీ నిర్మాణాన్ని చేపట్టండి. పచ్చగున్న చోట చోటు వెతుక్కునే అవకాశవాదులు, స్వార్థపరులు చాలామంది ఉంటారు. నిన్నటిదాకా ఏ నాయకులనైతే విమర్శించారో వాళ్ళు ఏ పార్టీలో చేరితే సచ్చిలూరు కాలేరు. వారు చేసిన అరాచకాలు సమసిపోవు. వారు అర్జించిన ఆక్రమార్జనలు, ఆరోపణలు ఆగిపోవు. ఏ నోటితో తిట్టారో ఆ నోటితోనే ఆ నాయకులను పొగడడం సరైంది కాదు. కొత్త నాయకులను తయారు చేయండి. కొత్త తరం తీసుకురండి. కొత్త నీరు పేరుతో పాత నాయకులకు పెద్దపీట వేయకండి. యువతరం నాయకత్వాలను ప్రోత్సహించండి. మరో దశాబ్దానికి దిక్సూచి కావాల్సిన నేతలను తయారు చేయండి. అంతేకాని పాత చింతకాయ పచ్చడిలాగా అక్కడ కాకపోతే ఇక్కడ, ఇక్కడ కాకపోతే అక్కడ నీడ కోసం పాకులాడే వారికి అవకాశం కల్పించకండి. దారిని అసలు దరిచేరనీయకండి. ద్వారాలు తెరవాల్సిన అవసరం లేదు. కొత్త తరాన్ని ఆహ్వానించండి. విద్యార్థి రాజకీయాలలో చురుగ్గా ఉన్నవారిని ప్రోత్సహించండి. సమాజంలో చైతన్యం తీసుకొచ్చేలా వారికి శిక్షణలివ్వండి. నాయకత్వ లక్షణాలు ఎలా ఉండాలో తర్ఫీదులివ్వండి. 10 ఏళ్ల పాటు ప్రజలకు సేవ చేస్తూ పార్టీ కోసం కష్టపడుతున్న వారిని గుర్తించి వారికి రేపటి తరం నాయకులుగా మలచండి. వారిని పక్కన పెట్టి కారును ఖాళీ చేయాలని హస్తం గూటిలో అక్రమార్కులకు చోటు కల్పించకండి. నాయకులతో పార్టీలు బలపడతాయనుకుంటే భ్రమ. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ను ఎదిరించి గెలిచిందంతా కొత్త తరం నాయకత్వమే. అలాగే బీఆర్ఎస్ తయారు చేసింది నూతన నాయకత్వమే. ఇప్పటికీ వారసత్వ వాసనలు పోని కాంగ్రెస్లో కొత్త తరం కుటుంబాలకే పరిమితమైతే కార్యకర్తలకు గుర్తింపేది, వారి పదవులకు భరోసా ఏది? కార్యకర్తలను కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సింది పోయి మళ్లీ కొత్త నాయకులకు బానిసలు కాకండి. నాయకులు ఎప్పుడూ స్వార్థపరులే. ఏ స్వార్థం తెలియని వాళ్లే శ్రేణులు. ఓవైపు నిత్యం పార్టీ జెండా మోస్తూ తమ కూలి పని తాము చేసుకుంటూ, తాము రేషన్ బియ్యం తింటూ సంపాదించిన దానిలో పార్టీకి తన తాహతకు మించి ఖర్చు చేసే త్యాగజీవి కార్యకర్త. ఏ నాయకుడి ముందు చేయి చాచడు. ఏ నాయకుడు తనకు సాయం చేయమని అతనిని వేడుకోడు. ప్రభుత్వ పరంగా అందే వాటిని కూడా ముందు ప్రజలకు చేరాలని కోరుకునే నిస్వార్థ సేవకుడు కార్యకర్త.
అలాంటి కార్యకర్తల మీద పెత్తనానికి అవకాశవాదులను తెచ్చిపెట్టకండి. ఇప్పటికైనా కార్యకర్తకు స్వేచ్ఛను ప్రసాదించండి. వారికి కూడా గుర్తింపునివ్వండి. ఏ పార్టీకైనా కష్టకాలంలో నిలబడేది కార్యకర్తే, పారిపోయేది నాయకుడే. వచ్చిపోయే వాళ్ళు ఎప్పుడూ తమ పనులు చక్కదిద్దుకుంటారే గానీ పార్టీని చక్కదిద్దే బాధ్యత తీసుకోరు. జేజేలకు మాత్రం కార్యకర్తలను వినియోగించుకుంటారు. ఇంటికొస్తే ఉప్మా పెట్టి జేజేలు కొట్టించుకుంటారు. కార్యకర్తలు గడప దాటగానే భూతుపురాణం మొదలు పెడతారు. ఇది అద్దె నేతలు, వలసవాదుల తీరు. అందుకు అసలు సిసలు కాంగ్రెస్ నేతలకే ప్రాధాన్యతనివ్వండి. పార్టీని 10 కాలాల పాటు కాపాడుకోండి.